కూడా మన సూపర్ హీరో హనుమాన్ మాటలు వినేద్దాము. Teja Sajja to please speak.
You thank you thank you congrats చెప్పినందుకు thank you. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ముందుగా మామూలుగా అయితే ఏమి అంటే చాలాసార్లు మాట్లాడేస్తున్నాం కాబట్టి ఏమీ మాట్లాడి ఉండేవాడిని కాదు, కానీ ఇక్కడ పెట్టినందువల్ల సత్యం థియేటర్, ఇదే థియేటర్లో లైన్లో నుంచి చాలా వంద రోజులు ఆడిన సినిమాలు టికెట్లు తీసుకుని చూశాను. నేను చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ అయినా కూడా పక్కనే ఉండేవాళ్ళం, పక్క నుంచి ఇక్కడికి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చి సినిమాలు చూసేవాళ్ళం. అలాంటి ప్లేస్లో ఇవాళ ఈ వంద రోజులు జరుపుకోవటం ఆనందంగా ఉంది. ఇవాళ పొద్దున ఇవాళ పొద్దున ఎవరు నాకు బాగా క్లోజ్ పర్సన్ ఒకరు, కంగ్రాట్స్ తేజ, ఈ ఈ ఇది ఈ జనరేషన్లో వంద రోజులు నీ ఒక్కడికే ఉందనుకుంటా అని నాకు మెసేజ్ పెట్టారు. ఇది నా వంద రోజులు కాదు, ఇది మీ అందరి వంద రోజులు. మీరు మీరు మేము గెలవాలనుకున్నాం కాబట్టి ఇవాళ ఇలా నుంచోవాలని మీరందరూ కోరుకున్నారు కాబట్టి ఇలా ఉన్నామని భావిస్తున్నాను. అది ఎప్పటికీ మర్చిపోను. ఇది మా మీరు మాకిచ్చిన గిఫ్ట్. అందరికీ చాలా చాలా thanks. Team గురించి, క్రూ గురించి అందరికీ చాలాసార్లు thanks చెప్పున్నాను. సముద్రకాని సార్ గురించి మాత్రం ప్రతిసారి మిస్ అయ్యాను, ఈసారి మిస్ అవను. చాలా గట్టిగా చెప్తా, బలంగా చెప్తా, అదే ఈసారి చాలా బలంగా చెప్తాను. సముద్రఖని గారు ఆయన మా సినిమాలోకి వచ్చి సినిమా తాలూకా స్థాయిని అలా పెంచేశారు. ఆయనకున్న కమిట్మెంట్కి, ఆయనకున్న సిన్సియారిటీకి, ఆయన చేసిన విధానానికి చాలా చాలా thanks sir. It means a lot to us. ఆయన చాలా బిజీగా బ్రో షూటింగ్లో ఉండంగా మాకు మా కోసం టైం ఇచ్చి మా కోసం టైం ఇచ్చి మేము జై పవర్ స్టార్ మా కోసం మా కోసం టైం ఇచ్చి సినిమా చేసినందుకు చాలా thanks sir. ఇక ఒక ఒక ఇద్దరు గురించి చెప్పాలి అంటే ఇక్కడ కొంతమంది కిడ్స్ ఉన్నారు, యూత్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఏమైనా ఉపయోగపడుతుందేమో. నేను ఏదైనా చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి చాలా భయంతో బాధ్యతతో ఆలోచిస్తూ ఇది జరుగుద్దా, ఇది అవుద్దా, ఎలా చేయాలి, ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాను. కానీ నాకు పదేళ్ళ క్రితం ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఏదైనా నువ్వు ఏది చెప్పు, నువ్వు ఏదైనా చెప్పు, నేను చేసేద్దాం అంటాడు, నేను చేసేయగలను అంటాడు. ఆ కాన్ఫిడెన్స్ అంటే ఆ గట్స్ నేను ఇంకెక్కడా చూడలేదు. దానికి దగ్గరలో ఇంకో మనిషి కనిపించారు నాకు. అది ఆ కలయిక ఎలా జరిగిందో మరి నాకు తెలియదు. నేను అనుకుంటున్నా ఇది గాడ్స్ రిటర్న్ స్క్రిప్ట్ ఏమో అని నేను అనుకుంటున్నాను. నిజంగా చెప్తున్నా, ప్రశాంత్ గారికి ఎలాగైతే ఒక ఒక కాన్ఫిడెన్స్, ఒక గట్స్ ఉన్నాయో అలాంటి కాన్ఫిడెన్స్ గట్స్ నేను మళ్ళీ నిరంజన్ గారిలో చూశాను.
నాతో సినిమా రిలీజ్ రోజు ఒక మనిషి అన్నారు, నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నా, ఎప్పుడు కుదరలేదు. ఇవాళ ఇవాళ అందరి ముందు అందరి సమక్షంలో చెప్పేస్తా. నువ్వు నువ్వు కూడా దగ్గరకు వచ్చావా? గట్స్ ఉన్న వాళ్ళకే హిట్స్ అని చెప్పారు. ఏంటదే గట్స్ ఉన్న వాళ్ళకే? సో అలాంటి గట్స్ ఉన్న నిరంజన్ గారికి ఈ సినిమా మొదటి సినిమా అవటం చాలా చాలా ఆనందంగా ఉంది. అందరూ ఏదో అనుకుంటారు సినిమా నిరంజన్ గారికి చాలా ఈజీగా అయిపోయింది, లేకపోతే చాలా ఈజీగా, అదేం లేదు. గట్స్ ముందు గట్స్ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఆయన ఇక్కడ నుంచున్నారు. ఆయన కానీ prasanth varma గారు కానీ వాళ్ళ గట్స్ మా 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 అందరం అంటే యంగర్ జనరేషన్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఇన్కల్కేట్ చేసుకుని దాన్ని రైట్ డైరెక్షన్లో పెట్టుకుని ఆ ధైర్యాన్ని నమ్ముకుని మన మనం నమ్ముకుని ముందుకెళ్తే చాలా దూరం వెళ్తారని వీళ్ళు ప్రూవ్ చేశారు కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళకి చాలా thanks. And last and ఫైనల్గా మీ అందరికీ పాదాభివందనాలు. మీరు మీరు ఈ సినిమాని ఇలా ఇలా ఇవాళ ఇలా ఉందంటే దీనికి కారణం మీరే. Thank you, thank you everybody. మా మీడియా మీడియా మరి వాళ్ళని ఫ్రెండ్స్ అనాలా మా ఫ్యామిలీ అనాలా నాకు తెలియదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వీళ్ళ మధ్యలోనే పెరిగాను. రోజు కలుస్తాం, అంటే ఎవ్రీ అదర్ డే ఎక్కడో అక్కడ ఏదో ఒక విధంగా అందరినీ కలుస్తూ ఉంటాం. పేరు పేరున ఒక్కొక్కరు మీరు సపోర్ట్ చేశారు కాబట్టి ఇవాళ ఇక్కడ ఉన్నాం సార్. మీరందరూ మీ మీ సాయి శక్తుల మీరు ఎంత కుదిరితే అంత ఈ సినిమా గెలవాలని మీరు మీరందరూ సపోర్ట్ చేశారు. Thanks a lot sir, thank you.
Super, thank you, thank you so much Teja Sajja garu. Mirai Mirai
కొంతమంది ఏమో ఒకటి అంటున్నారు, ఇంకో కొంతమంది ఇంకోటి అంటున్నారు, ఏమన్నారో అర్థం కాల. మిరాయా మిరాయ్ ఏం చెప్పమంటున్నారు? ఉన్నాయి కదా గురు, టీజర్ వేసాం, గ్లిమ్స్ గ్లిమ్స్ మళ్ళీ అప్పుడే అప్డేట్.
క్లైమాక్స్ తెలిసి చెప్పామంటారా మీరే అదే?
మిరాయి కూడా అది అదిరిపోద్ది, చాలా బాగుంటుంది. అదంతా నేను చెప్పనండి, చాలా జాగ్రత్తగా కష్టపడి చేస్తానని చెప్తాను. అది నా చేతుల్లో ఉంది, అదొక్కటి మాత్రం నేను చేస్తాను. ఆఖరి వరకు ఆ సినిమా కోసం కూడా ఇలాగే పోరాడతాం. Thank you. A డైలా dialogue లేమనరా? ఏ ఒక్క డైలాగ్ మాత్రం ఉంది, నేను చెప్తే మీరు అందరూ కూడా రిపీట్ చేస్తారు, నేను అడగాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా రిపీట్ చేసే డైలాగ్ నా దగ్గర ఉంది. అందరు రెడీయా? జై శ్రీరామ్.
thank you, thank you so much Teja Sajja garu. Okay, ఇద్దరు కూడా thank you, thank you so much. And మరి hanuman గురించి ఫర్ the first time మాట్లాడడానికి వచ్చిన విభీషణుడి మాటలు వినేద్దామా?
Samuthirakani గారి మాటలు ఇప్పుడు విందాము.
అందరికీ నమస్కారం. దేవుడికి నంది. చాలా ఎమోషనల్గా ఉంది. ఎప్పుడే మంచి విషయం చేయాలంటే దానికి దేవుడు బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్తారు. ఆ బ్లెస్సింగే అందరినీ ఒకే లైన్లో మళ్ళీ తీసుకొచ్చింది. Thank you God. ఈరోజు రాగానే ఎయిర్పోర్ట్ను బట్టి నా మనిషిని చూశాను. నా దగ్గర చెప్పారు, విభీషణంగా చేయడం వచ్చి చాలా నార్మల్ విషయం కాదురా, నీ బాడీలో బలం ఉండాలి, నీ మైండ్లో బలం ఉండాలి. ఆ రామచంద్రుడు స్ట్రైట్గా బ్లెస్సింగ్ ఇస్తానే అది జరుగుతుంది, నువ్వు చేసుకున్నావు, గాడ్ బ్లెస్ you అలా అన్నారు. నా చూసిన రామచంద్రుడు దా ప్రశాంత అలానే చూశాను. ఎందుకంటే సడన్గా ఉండే మీట్ చేసాము, నాకు ఏం తెలియదు. సడన్గా ఉండే చూస్తే నాకు డిజిటల్లో చూపించారు, ఇది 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 చేద్దాం, మీరు చేస్తే బాగుండు అనుకున్నాను. సార్ వెళ్తాం సార్ రండి. ఆ కాన్ఫిడెన్స్ ఫస్ట్ లుక్లోనే వచ్చింది. Thank you sir, thank you. నేను నా మీద పెట్టిన నమ్మకం నా నెరవేర్చుకున్నాను అనుకున్నాను. తమ్ముడు తేజ ఫస్ట్ టైం చూసిన నుంచి ఆ సేమ్ లవ్దా నా తమ్ముడిని చూసినట్టే ఉంది. తమ్ముడు ఇంకా గొప్ప గొప్ప విషయాలు మీరు అచీవ్ చేస్తారు. ఎందుకంటే అందరం కష్టపడాము, అంత ఇష్టపడి కష్టపడాము మంచి విషయంకు అంతే. మా ప్రొడ్యూసర్ గారు sir, thanks sir, thank you, thank you very much sir. Editor sir, sir art director sir, music director sir చాలా బాగా చేసుకున్నారు సార్. ఆ సౌండ్ను ఒక్కొక్క థియేటర్లో వినగానే ఒక్కొక్క మాదిరి ఎమోషన్స్ వస్తుంది sir. Cameraman sir, extraordinary cameraman, ఎప్పుడు ఏ టెన్షన్ ఉంటారు సరే హ్యాపీ ఫేస్లో ఉంటారు. Thank you sir, thank you, thank you brother, తమ్ముడు thank you. మీ అందరికీ నమస్కారం అండి. మీరు లేదంటే ఈ సక్సెస్ లేదు. Thank you, thank you very much.
Thank you so much sir. Prasanth Varma cinematic యూనివర్స్లో మీరు మళ్ళీ మళ్ళీ కనిపిస్తారు అని ఆశిస్తూ ఉన్నాం కూడా. There are very good chances of seeing you as Vibhishana మళ్ళీ మళ్ళీ, అంతేనా? Are you all excited? Yes. So yes, మరి ఆలస్యం.